వృధా అవుతున్న శ్రీరామరెడ్డి మంచినీరు, తుప్పు పట్టిన పైప్ లైన్లు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండల కేంద్రంలో శ్రీరామరెడ్డి మంచినీటి పథకానికి సంబంధించిన పైప్ లైన్లు ఏర్పాటు చేసి ఒకటిన్నర దశాబ్దం పైనే కావడంతో పైప్ లైన్ మొత్తం నాసిరకంగా తయారై ఎప్పుడంటే అప్పుడు పైప్ లైన్ పగిలిపోతూ ఉండి మంచినీరు మొత్తం వృధా అవుతుంది. నిన్నటి రోజున మండల కేంద్రంలోని సత్యసాయి వాటర్ ట్యాంక్ సమీపంలో శ్రీరామరెడ్డి వాటర్ పైప్ లైన్ పగిలిపోవడంతో నీరు మొత్తం వృధా అయింది. శ్రీరామరెడ్డి మంచినీటి పథకానికి వేసిన పైప్ లైన్ దాదాపు ఒకటిన్నర దశాబ్దం పైనే కాగా ఆ పైప్ లైన్ మొత్తం తుప్పు పట్టి పాడైపోవడంతో ఎప్పుడంటే అప్పుడు పైప్ లైన్ పగిలిపోతూ ఉండి మంచినీరు మొత్తం వృధా అవుతుంది. అసలే కుందుర్పిలో డ్రైనేజీ వ్యవస్థ అంతంత మాత్రమే. మొత్తం ఇళ్లలోని మురుగునీరు మొత్తం రోడ్లపైనే ఉంటుంది. అంతేకాకుండా సిమెంటు రహదారులు ఉన్నది. వారి ఇళ్లలోని పాచి గుడ్డలు ఉతకడానికి అన్న విధంగా మొత్తం గుడ్డలు ఉతకడం, రోడ్డుపైనే పెంట పెంట చేయడం, పాదాచారులపై నడుస్తున్న సమయంలో పక్కనే వెళుతున్న వాహనాలు స్పీడుకు ఆ నీరు కాస్త ముఖాల మీద పడి బట్టలన్నీ పాడైపోయి ప్రజలకు నానా ఇబ్బందులు కలుగుతున్నాయి. కావున తక్షణమే శ్రీరామ్ రెడ్డి పైప్ లైన్ సరికొత్తది ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రజానీకం కోరుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
కన్నుకు కొట్టే రాదు అది.
ధన్యవాదాలు. జై హింద్.
ఇది.